రాష్ట్రంలో డిమాండ్ కంటే ఎక్కువగానే ఎరువుల నిల్వలు ఉన్నాయని రైతులెవరూ ఆందోళన చెందవద్దని సీఎం చంద్రబాబు కోరారు. ఎరువులు బ్లాక్ మార్కెట్కు తరలిపోకుండా కఠినంగా వ్యవహరించాలని అధికారులను ఆదేశించారు. యూరియాను బ్లాక్ మార్కెట్కు తరలిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రసాయన ఎరువులు, పురుగు మందుల వాడకం తగ్గించే దిశగా చర్యలు చేపట్టాలని సూచించారు. ఉల్లి పంట మొత్తాన్ని కొనుగోలు చేయాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలిచ్చారు.
ఉద్యాన పంటలు, ఎరువుల లభ్యత, మార్కెటింగ్ శాఖపై ఉండవల్లి క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ క్రాప్ ద్వారా రాష్ట్రంలో ఎంత మేర ఏ ఏ పంటలు సాగవుతున్నాయి, ఎరువుల వినియోగం ఎంత మేర జరుగుతుందో లెక్కలు తీయాలని సీఎం అధికారులను ఆదేశించారు. నిరంతర పర్యవేక్షణ ద్వారా సమస్య రాకుండా చూడాలని సూచించారు. ఈసారి రెండు లక్షల రెండు వేల మెట్రిక్ టన్నుల యూరియా రాష్ట్రానికి సరఫరా అయిందని, వాస్తవ డిమాండ్ కంటే అదనంగా నిల్వలున్నాయని అధికారులు సీఎంకు వివరించారు. గతంతో పోలిస్తే ఈసారి తొంభై ఒక్క వేల మెట్రిక్ టన్నుల యూరియా అదనంగా వచ్చినట్లు తెలిపారు. డీఏపీ యాభై ఒక్క వేల ఏడు వందల మెట్రిక్ టన్నుల మేర వచ్చిందని, గతేడాదితో పోలిస్తే ఇది పదహారు వేల మెట్రిక్ టన్నులు అదనమని వివరించారు. కాంప్లెక్స్ ఎరువులు కూడా ఈ ఏడాది రెండు లక్షల డెబ్బై రెండు వేల మెట్రిక్ టన్నుల మేర వచ్చాయని తెలిపారు. గతంతో పోలిస్తే ఇది లక్షా ఇరవై వేల టన్నులు అదనమని సీఎం దృష్టికి తెచ్చారు. రాష్ట్రంలో ఎరువుల లభ్యత సరిపడా ఉన్నా కొందరు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారని సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంటిగ్రేటెడ్ ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా యూరియా వినియోగాన్ని కూడా లెక్కించాలని అధికారులకు సూచించారు.
యూరియా సప్లై గురించి డిస్కస్ చేశాం. ఉల్లి పంట కొనుగోలు పైన డిస్కస్ చేశాం. ఎప్పుడైనా సరే ధరలు తగ్గినా, ఆహార పంటలకు ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినా ప్రభుత్వం ఆదుకోవడం మనం చూశాం. కానీ ఫస్ట్ టైం దేశంలో వాణిజ్య పంటలకి ఇబ్బంది కలిగేటప్పుడు, వాణిజ్య పంటలు ధరలు తగ్గేటప్పుడు రైతుకు ఆదుకున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను ఘంటాపథంగా చెప్పదలిచాను. రెండు వేల ఇరవై సంవత్సరం నువ్వు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కర్నూలు జిల్లాలో ఉల్లి రెండు నాలుగు రూపాయలకి ఎవడు కొనక రోడ్ల మీద పడేశారు. ఆ రోజు ముఖ్యమంత్రి ఒక రివ్యూ కూడా తీసుకోలేదు. ఆ వ్యక్తి ఈ రోజు వచ్చి రైతులకి ప్రభుత్వం అన్యాయం చేస్తుంది, ఉల్లి ధరలు పతనమైపోయి కొనడం లేదని నిస్సిగ్గుగా అబద్ధాలు మాట్లాడుతుంటే బాధ, ఆవేదన కలుగుతుంది. ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మేమేదైతే ధర నిర్ణయించామో పన్నెండు రూపాయలు కేజీ, తక్కువ లేకుండా ప్రతి ఉల్లిగడ్డ కొనే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. మీరు ఎవరి మాటలు నమ్మవలసినటువంటి అవసరం లేదని ఆ జిల్లాలో ఉన్నటువంటి రైతులందరికీ తెలియజేస్తున్నాను.
రసాయన ఎరువులు, పురుగుమందుల రహిత రాష్ట్రంగా ఏపీని తీర్చిదిద్దాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. వాటి వినియోగం తగ్గించేలా రైతులకు అవగాహన కల్పించాలని నిర్దేశించారు. పంటల సాగులో రసాయన ఎరువులు, పురుగుమందుల వినియోగం తగ్గించిన రైతులకు రాయితీలిచ్చే అంశంపై ప్రణాళికలు చేయాలన్నారు. ఎవరు ఎంత మేర వినియోగిస్తున్నారనే అంశాన్ని రైతు సేవా కేంద్రాల ద్వారా పర్యవేక్షించాలని అధికారులను ఆదేశించారు. పదకొండు ఉద్యాన పంటలకు సంబంధించి సాగు వ్యయానికి తగినట్లే ఆయా పంటలకు కనీస ధర వచ్చేలా చూడాలన్నారు. రైతులు ఎట్టి పరిస్థితుల్లోనూ నష్టపోవడానికి వీల్లేదని స్పష్టం చేశారు. కాఫీ తోటలకు కొత్తగా వచ్చిన బోరర్ తెగులుపై తక్షణమే చర్యలు చేపట్టాలని నిర్దేశించారు. ఇరవై ఎకరాల్లోని కాఫీ పంటకు తెగులు సోకిందని, దానిని తక్షణం తొలగించాల్సిన అవసరం ఉందని అధికారులు సీఎంకు తెలిపారు. తెగులు ఇతర ప్రాంతాలకు వ్యాపించకుండా చర్యలు చేపట్టాలని సీఎం సూచించారు. తొలగించిన పంటకు పరిహారం చెల్లించి రైతులను ఆదుకోవాలని చెప్పారు. వచ్చే మూడేళ్ల పాటు ట్రాప్లను ఏర్పాటు చేసి నిరంతరం పర్యవేక్షించాల్సిందిగా ముఖ్యమంత్రి సూచించారు.